నమస్కారం, SATYAM DHARMAM SD NEWS కి స్వాగతం. వివరాల్లోకి వెళ్తే శ్రీకాకుళం జిల్లా పలాస ప్రగతి భవన్లో మంత్రి డాక్టర్ సీదిరి అప్పలరాజు పత్రికా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ రేపు టెక్కలి నియోజకవర్గంలో జరిగే సిద్ధం సభకు ముఖ్యమంత్రి హాజరవుతున్నారని, ఈ సభకు ప్రజలు తండోపతండాలుగా తరలి రావాలని ఆయన కోరారు.
రేపు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మన టెక్కలిలో మేం సిద్ధం సభకి హాజరవుతా ఉన్నాం. ఈ సందర్భంగా శ్రీకాకుళం జిల్లా ప్రజలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, రేపటి సభని విజయవంతం చేయాలని, లక్షలాదిగా పాల్గొని రేపటి సభని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా శ్రీకాకుళం జిల్లా ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నాను. ఎందుకు ఈ సభకి ఇంత ప్రాముఖ్యత, రేపటి సభకి ఎందుకు ఇంతటి ప్రాముఖ్యత అంటే, మనందరూ కూడా ఒక విషయం గమనించుకోవాలి. శ్రీకాకుళం అనగానే ఇదివరకు కూడా మనం అనేక సందర్భాల్లో మాట్లాడుకున్నాం. గతంలో చంద్రబాబు గారు కూడా శ్రీకాకుళం బాగా వెనుకబడి ఉందని, ఇంకా శ్రీకాకుళం జిల్లా బాగా వలసల మీద ఆధారపడతా ఉందని, ఉపాధి అవకాశాలు ఇంకా పూర్తి స్థాయిలో దొరకడం లేదని, ఉద్యోగ అవకాశాలు సృష్టించడం లేదని ఇటీవల కాలంలో ఆయన మాట్లాడారు. నేను కూడా అదే అడుగుతా ఉన్నాను. 14.5 ఇయర్స్ మీరు చీఫ్ మినిస్టర్గా ఈ రాష్ట్రాన్ని పరిపాలించి గద్దె దిగిపోయే ముందు ముఖ్యమంత్రిగా పదవిగా వింటూ ఉన్నాం, ఎన్ని దశాబ్దాలుగా వింటూ ఉన్నాం. మీ ప్రయత్నం ఏది, మీ చొరవ ఏది దాంట్లో? ఈ జిల్లా అభివృద్ధిలో చంద్రబాబు గారు మార్క్ ఏది అని నేను అడుగుతా ఉన్నాను. చంద్రబాబు గారు కాకపోతే ఎవరైనా చెప్పచ్చు, అచ్చెన్నాయుడు గారైనా చెప్పచ్చు, రామ్మోహన్ నాయుడు గారైనా చెప్పచ్చు. Where is your mark? I'm asking, it's a simple question. Jaganmohan Reddy గారు మార్క్ చాలా వెరీ క్రిస్టల్ క్లియర్ కదా. ఒక పోర్టు, అక్కడ ఒక హార్బర్, ఇక్కడ ఒక హార్బర్, ఇది ఒకటి అదొకటి, ఆఫ్ షోర్ ప్రాజెక్ట్ రాజశేఖర రెడ్డి గారు ఇచ్చారు, మీరు పూర్తి చేయలేకపోయారు, మేము బ్రహ్మాండంగా పనులు ఈ రోజు మేము చేస్తాం. మరి ఈ జిల్లాని సంపూర్ణంగా అభివృద్ధి చేయాలని, ఈ జిల్లా ప్రజల వలసలు నివారించాలని, ఎక్కడెక్కడికో విదేశాలకు వలస వెళ్ళిపోయినటువంటి ప్రతి యువకుడు కూడా మళ్ళీ శ్రీకాకుళం రప్పించాలని, రాబోయే రోజుల్లో శ్రీకాకుళం జిల్లాకి వలసలు రప్పించాలన్న ఉద్దేశంతో పనిచేస్తున్నటువంటి గొప్ప దార్శనిక నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అలాంటి నాయకుడు రేపు మన ఊరు వస్తున్నాడు, మన ప్రాంతం వస్తున్నారు. మేం సిద్ధం మన పేరిట అతి భారీ బహిరంగ సభ టెక్కలిలో రేపు మధ్యాహ్నం జరగబోతాం. ఈ సభకి జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా రావాలని, పెద్ద ఎత్తున తరలి వెళ్ళాలని, అలాగే మా నియోజకవర్గం నుంచి కూడా, పలాస నియోజకవర్గం నుంచి కూడా సుమారుగా 15,000 నుంచి 20,000 మంది టెక్కలి మహాసభకు మేము వెళ్తున్నామని మీకు అందరికీ కూడా తెలియజేస్తూ, ఇది చేస్తాం, ఇది చేస్తాం, మీ తొక్క తీస్తాం, మీ దాడి తీస్తాం, మీ తోలు వలిసేస్తామని ఒక్కొక్కటి మాట. ఏంటో మాటలు? రాజకీయాల్లో ఇది సాధ్యమైంది? మేము అనలేమా? ఇలా రెచ్చగొట్టే మాటలు మాట్లాడదు. ప్రజలందరూ కూడా గమనించాలని కోరుతా ఉన్నాం. రేపు జగన్మోహన్ రెడ్డి గారి సభలో జిల్లా ప్రజలను ఉద్దేశించి ఇప్పటి వరకు మనం చేసినటువంటి కార్యక్రమాల మీద కూడా ఓవర్వ్యూ ప్రజెంటేషన్ ఇస్తారు. రాబోయే రోజుల్లో మనం ఏం చేయబోతా ఉన్నాం అన్నది కూడా ప్రజెంటేషన్ ఇవ్వబోతా ఉన్నారని మీకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, రేపటి సభని పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని, రేపటి సభ శ్రీకాకుళం జిల్లా గతి చరిత్రను మార్చగలిగేటటువంటి ఒక గొప్ప సభగా నేనైతే అభిప్రాయపడతాను.